హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో గుడిలో పంచిపెట్టే ప్రసాదం పులిహోరని చూపిస్తున్నానండి. ఈ పులిహోర రుచి అద్భుతంగా ఉంటుందండి. ముందుగా ఈ పులిహోరలోకి పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పులిహోర రుచి మొత్తం ఈ పొడిలోనే ఉంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 4 ఎండుమిర్చి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని మెంతులు ఆవాలు మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తటి పౌడర్గా చేసుకోవాలి. ఈ పొడిని మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరలోకి ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు పులిహోరలోకి చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేయడం కోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్లలో నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఒక పెద్ద పాత్రలోకి తీసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. అన్నం చల్లారితే పులిహోర కలిపేటప్పుడు ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 4 స్పూన్ల వేరుశనగ గింజల్ని వేసుకుని ఇవి సగం పైగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1.5 స్పూన్ల ఆవాలు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అర స్పూను ఇంగువ, ఒక 3 స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 4 రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూను పసుపు, నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసిన చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను బెల్లం పొడిని వేసుకుని కలుపుకోవాలి. బెల్లం పొడి వేయడం వలన పులిహోర మరింత రుచిగా ఉంటుందండి. ఈ విధంగా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు చింతపండు గుజ్జుని బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకున్న అన్నంలో వేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న పులిహోర పొడిని కూడా వేసుకుని కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం గుడిలో తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్గా ఉంటుందండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న పులిహోరలోకి మరింత రుచి రావడం కోసం చివరగా ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసుకుని కలుపుకుంటే టేస్ట్ ఇంకా డబల్ అవుతుందండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి చేతులతోటి చక్కగా కలిపినట్లయితే టేస్ట్ చాలా బాగా కుదురుతుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా గుడిలో ప్రసాదం రుచి వచ్చేలాగా పులిహోరని ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.